పంచతంత్ర కథలు. ఈరోజు మిత్రభేదంలో నుండి 22వ కథ మనం తెలుసుకుందామా? అలా పెద్ద నక్క దగ్గర నుండి దీవెనలు పొందిన తమ్ముడు నక్క సింహం దగ్గరికి పోవాలని నిర్ణయించుకుని జాగ్రత్తగా ఆలోచించుకుంటూ సింహం వద్దకు పోయి నమస్కరించి, మహారాజా, మన్నించండి, పిలవని పేరంటంకు వచ్చినందుకు నన్ను క్షమించండి. తమరి ఉప్పు తిని నీడన పడి ఉండేవాడిని. తమ మేలు కోరి ఒక రహస్య విషయం మనవి చేయాలని వచ్చాను అని ఎంతో తెలివిగా తడుముకోకుండా నమ్మకంగా సింహంతో అన్నాడు. వెంటనే ఆ మృగరాజు, మా మంత్రిగారి కొడుకువి, నీకంటే నాకు మంచి ఆప్తులు ఎవరుంటారు? సందేహించకు, నీవు ఏమి చెప్పాలనుకుంటావో అది నాతోటి తప్పకుండా చెప్పచ్చు. నీకు ఎటువంటి భయం లేదు. నువ్వు అసలు నా దగ్గర భయపడాల్సిన అవసరమే లేదు. చెప్పు, నువ్వు ఏం చెప్పాలనుకుంటున్నావు అని నక్కతోటి అన్నాడు ఆ సింహం. అప్పుడు నక్క ఎంతో వినయంగా, మహారాజా, మీరు మనసారా ప్రేమిస్తున్న ఆ వృషభం ఇప్పుడు మునిపటి వలె లేడు. అతనికి మీ రాజ్యం కాజేయాలనే ఆశ పుట్టింది. మిమ్మల్ని అనుసరించి సంహరించి ఈ అడవికి తానే రాజు కావాలని కోరిక ఆయనలో పుట్టింది. అతనికి ఈ మధ్యన ఎంతో దురాశ పుట్టింది మహారాజా. అతడిప్పుడు రాజద్రోహులైన మన ఊరి నుండి మనం వెలివేశాం కదా, ఆ కాకులతోటి పాములతోటి కలిసి కుట్ర చేస్తున్నాడు. ఇది తెలిసినప్పటి నుండి నా మనసు మనసులో లేదు. ఎప్పుడు ఈ వార్తను మీ చెవిని వేయాలా అని నిరీక్షిస్తున్నాను. నేడు తమరితోటి మనవి చేసే అవకాశం నాకు ఇప్పుడు దక్కింది అని ఎంతో దొంగ భయంతో సింహం మీద ఎంతో ఆసక్తి ఉంది అని నటిస్తూ ఆ చిన్న నక్క సింహంతో చెప్పింది. ఈ మాటలు వినిన సింహం ఎంతో బాధతోటి, అయ్యో, మన రాజ్యం జంతువు కాకపోయినా కూడా నేను జాలిపడి దాని మీద కోపపడకుండా మీ నాన్నగారి నుండి మంత్రి పదవిని తొలగించి మరీ ఆ మంత్రి పదవిని ఆ ఎద్దుకి ఇచ్చాను. ఎంత గౌరవంగా చూస్తూ నేను నా ప్రాణ స్నేహితుడిగా అనుకున్నానే, తనని ఎంతో నమ్మానే. అంతగా నమ్ముకున్న ఆ ఎద్దు ఇలాంటి ద్రోహం నాకు తలపెట్టాడా? నీ మాట నిజమని నమ్మమంటావా అని కొంచెం అనుమానము మరియు బాధతో కూడిన స్వరంతోటి ఆ సింహం అన్నాడు. వెంటనే చిన్ననక్క, ప్రభువులు, నా వంటి వారు నిజం చెప్పినా నమ్మరు. కారణం నాకు పదవి లేకపోవటమే.
నీచులకు పుట్టుకతో వచ్చిన బుద్ధులు పోవు మహారాజా. పాములను తలపై పెట్టుకుని పూజించిన కాటువేయక మానదు కదా. ఆ ఎద్దు త్వరలో మీతో యుద్ధానికి రావాలని ఆలోచిస్తున్నాడు. మొదటి అతని గుణం తెలియక నేనే మీ వద్దకు తీసుకువచ్చి మీకు నచ్చచెప్పి మంత్రి పదవి ఇప్పించాను కదా. అట్టివానిని నమ్మవద్దని ఎందుకు చెప్పుచున్నానో ఆలోచించండి అని మరొకమారు హెచ్చరించాడు. కొంచెం నక్క మాటలను నమ్మిన ఆ సింహం, మరైతే సంజీవకుణ్ణి వెంటనే మంత్రి పదవి నుంచి తొలగిస్తాను. ఆ తరువాత ఈ అడవి నుండి తరిమేద్దాం. ఆ ఎద్దు అప్పుడేం చేస్తుందో చూద్దాం అని మృగరాజు పలికాడు. అప్పుడు చిన్న నక్క, శాంతించండి శాంతించండి మహారాజా. ఎంతకాలం నుండో మహారాజుగా ఉండి ఒక్కసారి అమాంతం శత్రువుగా మారితే అతడు వెంటనే తనకు కావలసిన అపకారాన్ని ఆలోచించుకొని మీకు ఏదైనా కీడు తలపెడతాడు అని పలికాడు. సింహం ఆ మాటలు విని పెద్దగా నవ్వి, నాకే అపకారం తలపెట్టేంత వాడావాడు, అతడు నా దగ్గర దేనికి పనికిరానివాడు అని తేలిక భావంతో అన్నాడు. దానికి చిన్న నక్క, ప్రభువులు వారికి తెలియంది కాదు. ఇతరుల స్వభావం తెలియక వారికి నివాసం కల్పించి పదవులు ఇయటం మనది తప్పు. అతని స్వభావం ఇలాంటిదని మనకు తెలిస్తే మనలో చేరనిచ్చే వాళ్ళమా కాదు కదా. స్వభావం, అతని ఆలోచనలు, అతని అభిప్రాయాలు ఏంటో తెలుసుకొని మిత్రుడని నమ్మాం. అలాగే ఒకరోజు ఒక నల్లికి చోటిచ్చింది ఒక చీరబోతు. తన ప్రాణం పోగొట్టుకుంది. మీకు ఆ కథ చెప్తాను వినండి అని ఆ చిన్న నక్క కథ చెప్పటం ప్రారంభించాడు ఆ చిన్న నక్క. అప్పుడు సింహం అన్నది, అవునా, నల్లి పేను కథలు ఉన్నాయా? నాకు చాలా విచిత్రంగా ఉందే. ఒకరి కోసం ఒకరు స్నేహం చేసుకుంటూ ఒకరి కోసం ఒకరు చనిపోయారా? ఈ కథ ఏంటో నువ్వు నాకు చెప్పవచ్చు కదా అని సింహం ఎంతో దిగులుగా అడిగింది. అప్పుడు నక్క అన్నది, అవును మహారాజా, మనం మనకు తెలియని వారికి స్నేహం చేస్తే వాళ్ళు ఎప్పటికైనా వాళ్ళు చేసే పనుల వల్ల మనకి కీడు కలుగుతుంది. అది చిన్న చిన్న కథల ద్వారా మనం తెలుసుకొని మన జీవితాన్ని సరిచేసుకోవచ్చు. లేదంటే మూర్ఖంగా ఎంత చెప్పినా ఎవరు చెప్పినా నేను వెళ్ళే దారిలో నేనే వెళ్తాను అని మనం అనుకున్నాము అంటే తప్పకుండా అపాయాలు పాలవుతాం. కొంతమంది మన మిత్రువులు అని మనం చేరదీస్తూ ఉంటాం. అలాంటి మిత్రువులు కొన్ని రోజుల తర్వాత మనకు శత్రువులుగా మారిపోతారు. మనల్ని కాదని మనకంటే ఎక్కువగా అయిపోవాలి అనే దురుద్దేశంతో మనకి అపాయాలు తలపెడుతూ ఉంటారు. అలాంటి స్నేహితుల్ని మనం ఎట్లయినా సరే ఎదురుపడి కోపంతో కాకుండా ఆలోచించి వాటిని మన నుండి దూరం చేసుకోవాలి. లేదంటే చివరికి మన ప్రాణాలే పోతాయి మహారాజా.
నేను తప్పకుండా మీకు మంచి మంచి కథలతోటి అసలు ఎవరు ఎలా చేస్తే బాగుంటుంది, ఎంత తెలివి వస్తుంది అనేది చెప్తాను అని ఆ నక్క మరలా వినయంతో ఆ సింహం ముందు తన కథని చెప్పటానికి ప్రారంభించింది. హాయ్ గైస్, ఈరోజు ఆ నక్క సింహంతోటి పేను మరియు నల్లి కథ చెప్పాలి అనుకుంటోంది కదా. ఆ కథ ఏంటో మనం తరువాత ఎపిసోడ్లో తెలుసుకుందాం. తప్పకుండా ఈ స్టోరీలు మీకు నచ్చుతున్నాయి అని అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఈ కథలను ఇంతవరకు ఆదరిస్తూ నా శశాంక్ మీ అండ్ you మ్యూజిక్ని స్టూడియోని మీరు సపోర్ట్ చేస్తున్నందుకు మీకు అందరికీ పేరు పేరున thank you. అలాగే ఈ మధ్య నేను రోజుకు ఒక్క పాటైనా అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తున్నాను. తప్పకుండా దానిని కూడా మీరు ఆదరిస్తారని అనుకుంటున్నాను. ఆ పాటల్ని కూడా విని మీరు మీ ఫ్రెండ్స్కి షేర్ చేస్తారు కదా. నా ఛానల్ని సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ పేరు పేరున thank you చెప్తూ ఉంటాను. బాయ్. రేపటి ఎపిసోడ్ కోసం ఎదురు చూస్తూ ఉండండి.
పంచతంత్ర కథలు, పంచతంత్ర కథలు.